అందరికీ నమస్తే, welcome to navodhayam. నేను శ్రీకాంత్. ఉదయనిధి స్టాలిన్ ఉతికారేసిన ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కల్యాణ్ గారు. మొన్న తిరుపతి సభలో జరిగిన వారాహి డిక్లరేషన్లో ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కల్యాణ్ గారు చేసిన వ్యాఖ్యలు తమిళనాట ప్రకంపనలు సృష్టించాయి. నోటికి అద్దు అదుపు లేకుండా సనాతన ధర్మంపై కారుకూతలు కూసిన ఒక మూర్ఖుడికి మాడు పగిలేలా తమిళంలో కౌంటర్ ఇచ్చారు జనసేనాని. తిరుపతి సభలో ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కల్యాణ్ గారు సనాతన ధర్మంపై వారాహి డిక్లరేషన్ ఇవ్వటం పట్ల దేశవ్యాప్తంగా ఉన్న హిందువులు సంతోషాన్ని వ్యక్తం చేస్తే, ద్రవిడమంటూ ఇన్నేళ్లు పబ్బం గడుపుతూ వారసత్వ కుటుంబ పాలన చేసే డీఎంకే పార్టీని మాత్రం కలవరాన్ని కలిగించాయని చెప్పొచ్చు. జనసేనాని వ్యాఖ్యలపై తమిళ పాలిటిక్స్లో ఒక్కసారిగా హీట్ పుట్టించాయి. ఏపీ డిప్యూటీ సీఎం వ్యాఖ్యలపై డీఎంకే నేతలు ఒక్కొక్కరుగా స్పందిస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారిపై మదురైలో ఎవరో ఒక ఉత్తముడు కూడా కేసు కూడా పెట్టారట. కొడుకు తప్పు చేస్తే బుద్ధి పెట్టకుండా వెనకేసుకొని వచ్చే తమిళనాడు రాష్ట్ర ముఖ్యమంత్రి స్టాలిన్ గారు ఇంకా స్పందించలేదు. డీఎంకే అధికార ప్రతినిధి ఎవరో ఒకరు స్పందించారు. ఇక ఉదయనిధి స్టాలిన్ గారు అయితే వెయిట్ అండ్ సీ అంటూ స్పందించడం మనం మీడియాలో చూసాం. దేశవ్యాప్తంగా సనాతన ధర్మంపై ఉదయనిధి స్టాలిన్ చేసినటువంటి వ్యాఖ్యలు అప్పట్లో ప్రకంపనలు సృష్టించాయి. ఆయనపై అనేక కేసులు కూడా పెట్టారు. అయితే ఆయన ఎక్కడ కూడా తగ్గకుండా తన గర్వాన్ని మళ్ళీ ప్రదర్శించారు. క్షమాపణ చెప్పడం సరికాదు కదా, మరీ ఇంకా సంచలన వ్యాఖ్యలు చేయడం అయితే ప్రారంభించారు. అయినా కూడా తమిళనాడు రాష్ట్రంలో ఉన్నటువంటి హిందువులు డీఎంకే పార్టీకి ఎందుకు సపోర్ట్ చేస్తున్నారో అర్థం కావట్లేదు. ఆలయాల నిలయమై హిందూ సంప్రదాయాలకు పుట్టినిల్లైనటువంటి తమిళనాడులో హిందువుల గౌరవ మర్యాదలు దక్కకపోవడం పక్కన పెడితే వారిపై చేస్తున్నటువంటి వ్యాఖ్యలపై ఎవరు కూడా స్పందించకపోవడం బాధాకరం. డీఎంకే పార్టీ నుంచి మనం చూసుకున్నట్లయితే స్టార్టింగ్ నుంచి కూడా ఆ పార్టీ హిందువులకు వ్యతిరేకమని సూచనలు ఇస్తున్నట్లు మనకు కనిపిస్తుంది. ఎందుకంటే గతంలో కరుణానిధి గారు కూడా రామసేతు వివాదంలో ఎల్కే అద్వానీ గారికి ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు అందరికీ ఇప్పటికి కూడా గుర్తున్నాయి. మర్చిపోవాల్సినటువంటి సందర్భం అయితే కాదది. రామసేతు నిర్మాణం జరిగిన దానిపైన కరుణానిధి గారు మాట్లాడుతూ ఈ రాముడు ఏ ఇంజనీరు, ఏ కాలేజీలో చదివాడంటూ అప్పట్లో వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. సో డిఎంకే పార్టీ అంటేనే సనాతన ధర్మం, హిందుత్వంపై ఇట్లా వ్యాఖ్యలు చేస్తూ ఉంటుంది. వారికి ఆ ధర్మం నచ్చకుంటే వారు పాటించకూడదు. మరి పాటిస్తున్నటువంటి ప్రజలను అగౌరవపరచడం ఎంతవరకు సమంజసమో మరి వారు ఆలోచించుకోవాలి. సో తమిళనాడులో ఉన్నటువంటి హిందువులందరికీ కూడా కనువిప్పు కలిగే విధంగా పవన్ కళ్యాణ్ గారు కౌంటర్ ఇవ్వడం అన్నది జరిగింది. సో అక్కడ ఉన్నటువంటి హిందువుల్లో ఇప్పటికైనా మార్పు వస్తుందో లేదో చూద్దాం. ఇక మొత్తానికి చూసుకుంటే దేశవ్యాప్తంగా సనాతన ధర్మంపై ఒక బోర్డు పెట్టాలని చెప్పేసి డిమాండ్లు అయితే వినిపిస్తున్నాయి. మరి పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో ఎలా ముందుకు వెళ్తారో చూడాలి.